Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ సెప్టెంబరు పద్దెనిమిదవ తారీఖు మరి మనకు పౌర్ణమి, దీంతో పాటుగా చంద్రగ్రహణం కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది కనుక మరి ముందుగా ఈ యొక్క చంద్రగ్రహణము మరి ఏ ఏ ప్రాంతాలలో ఉంటుంది, ఏ ప్రాంతాల వారికి ఉండదు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్న తర్వాత మరి ఈ ద్వాదశ రాశులలో కూడా ఏ రాశుల వారికి ఈ యొక్క చంద్రగ్రహణం వలన మంచి అద్భుతమైనటువంటి మార్పు రాబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకు యూరప్ దేశం కావచ్చును, అదేవిధంగా ఆసియా దేశము, ఆఫ్రికా దేశము, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా దేశాల్లో ఈ యొక్క మనకు చంద్రగ్రహణము అనేటువంటిది కనిపిస్తుంది. మరి భారతదేశంలో అంటే లేదు మనకు, కనుక లేకున్నప్పటికీ కూడా మనకు కనిపించేటువంటి అవకాశం లేదు. అయినప్పటికీ కూడా చంద్రగ్రహణము ఏర్పడినప్పుడు ఎక్కడైతే ఉంటుందో, ఎందుకంటే మనకు ప్రత్యక్ష దైవము సూర్యుడు, చంద్రుడు కనుక తప్పకుండా మనకు భూమిపై మనం నివ నివసిస్తున్నాం కనుక ఖచ్చితంగా కూడా ఈ యొక్క చంద్రగ్రహణము కానీ సూర్యగ్రహణము కానీ పాక్షికంగా కానీ లేదా పరోక్షంగా ఎట్లయినా మనకు ఏర్పడేటువంటి సందర్భాలలో ఖచ్చితంగా మనకు కనబడకున్నా వేరే దేశాల్లో ఉన్నప్పటికీ కూడా కొన్ని నియమ నిబంధనలు అనేటువంటి తప్పకుండా మనం పాటించాలి. విన్నారా? కనుక సమయం చూసుకున్నట్టయితే ఉదయం six A M to ten forty seven A M దాకా ఉంది. సుమారుగా కూడా మనకు ఒక నాలుగు గంటల దాకా కూడా మొత్తము కూడా ఏర్పడేటువంటి పరిస్థితి, నాలుగు గంటల ఆరు నిమిషాలు అట్లా ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ద్వాదశ రాశుల వారు అందరూ కూడా ముఖ్యంగా ఏమిటి అంటే ఈ సమయంలో జపాలు కావచ్చును, తర్పణాలు కావచ్చును, ఏమైనా అప్పు రిలేటెడ్ ఉండేటువంటి వారు అప్పు తీర్చుకునేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఎవరికైనా ఓ లక్ష రూపాయలు అప్పు ఉంది, అందులో నుండి ఒక వెయ్యో రెండు వేలో మీరు వడ్డీ కానీ లేదా అసలు కానీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. చేస్తే ఆ యొక్క అప్పు తొందరగా తీరేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే చంద్రగ్రహణం ఖచ్చితంగా కూడా మనము కూడా పాటించేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ యొక్క టైంలో మనకు కనిపించకున్నా కూడా. మరి ఈ యొక్క చంద్రగ్రహణం వలన ఏ రాశుల వారికి బాగుంది అనేటువంటి విషయాన్ని ఒకసారి చూసుకున్నట్టయితే ముఖ్యంగా మరి ఇదే సమయంలో శుక్రుడు కూడా తులాలోకి ఎంటర్ కాబోతూ ఉన్నాడు. వినరా? ఇదే పద్దెనిమిదవ తారీఖు నాడే శుక్రగ్రహము త్రు మనకు ఈ యొక్క తులారాశిలోకి ప్రవేశించేటువంటి పరిస్థితి ఉంది. మరి శుక్రుడు అంటేనే రాక్షస గురువు కనుక ఏదైనా కూడా శుక్రగ్రహం యొక్క ఆధారంగానే మనకు రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది. ఎట్లా అంటే శుక్రుడు అంటేనే ఒక లగ్జరీ కార్ కావచ్చును, బంగారం కావచ్చును, ఒక విల్లా కావచ్చును, మనీ రిలేటెడ్ కంప్లీట్గా కూడా శుక్రుడు అధిపతి కనుక మరి అలాంటి యొక్క శుక్రుడు సంచారం వల్ల కొన్ని రాశుల వారికి కూడా బాగున్నవి, కొన్ని రాశుల వారికి బాగాలేవు. మరి ఏ రాశుల వారికి బాగుంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే మరి ఈ యొక్క శుక్రుడు తులారాశిలోకి ప్రవేశించేటువంటి సందర్భంలో మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మేషరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి రాజయోగం పట్టేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఈ యొక్క సెప్టెంబరు పద్దెనిమిదవ తారీఖు చంద్రగ్రహణము ఆధారంగా మరియు శుక్రగ్రహము కూడా మారేటువంటి పరిస్థితి ఉంది. రెండు కూడా బేస్ చేసుకోవాలనేటువంటి పరిస్థితి ఉంది. ఫలితంగా పారిశ్రామికవేత్తలు కావచ్చును, విభిన్న కాంట్రాక్టులకు ఏమైనా కాంట్రాక్టు సంబంధించినటువంటి విషయాలు పొందేటువంటి పరిస్థితి, మీ యొక్క పని ప్రాంతంలో మీ పనితీరును గుర్తించి అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు రావడము, మీ యొక్క జీతము పెరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ప్రజలకు మంచి ఉద్యోగాలు లభించేటువంటి పరిస్థితి ఉంది. శత్రువులకు కొంత శత్రువుపై మీకు విజయము అని చెప్పి చెప్పవచ్చును. అదేవిధంగా భార్యాభర్తల మధ్యన చక్కటి ఐక్యత. ఈ కాలంలో మీరు చాలా కాలంగా కొనుగోలు చేయాలి అని అనుకునేటువంటి వస్తువులు కారు కావచ్చును, విల్లా కావచ్చును, బంగారం కావచ్చును, ఇంకేదైనా ఇతరేతర వస్తువులు కొనేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మరి అదే విధంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క శుక్రుడు తులారాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ మాలవీయ రాజయోగము ఏర్పడేటువంటిది తులారాశి వారికి కూడా ఉంది. పాపం అసలే తులారాశి వారు చాలా కష్టకాలంగా ఉన్నారు, విన్నారా? వారిని ఇప్పుడు కదిలించేటువంటి పరిస్థితి లేదు. రాక్షరం మీద ఎవరైతే ఉన్నారో వారెవ్వరిని కూడా ఇప్పుడు కదిలించేటువంటి పరిస్థితి లేదు. చాలా అంటే చాలా దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఒకటి రెండు కాదు, ఇలాంటి సిచ్యువేషన్స్ అయినా వాళ్ళు ఫేస్ చేసేటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి వారికి ఈ యొక్క శుక్రుడు మీ యొక్క సొంత ఇంటిలోకి రావడం వల్ల తులారాశి వారికి అప్పుల నుంచి బయటపడే పరిస్థితి ఉంది. కొంత అప్పు చేసి ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కానీ, లేదా మరొకటి మరొకటి ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సందర్భాలలో ఈ యొక్క శుక్రుడు మీ యొక్క లగ్నాత్ రావడం వల్ల తప్పకుండా రాజయోగం పట్టేటువంటి పరిస్థితి ఉంది. తులారాశి వారికి అప్పుల బాధ ఎంతో కొంత తీరేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆదాయం పెరిగేటువంటి పరిస్థితి ఉంది. చాలా కాలంగా వ్యాపారం చేయాలని ఆలోచిస్తున్నటువంటి వారికి ఈ కాలంలో వ్యాపారం ప్రారంభిస్తే తులారాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితం గోచరించేటువంటి పరిస్థితి ఉంది. మరొకటి, చాలా కాలంగా ఎవరైనా వరుణి కోసం కానీ వరుడి కోసం కానీ ఎతికేటువంటి అంటే వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో తులారాశి వారికి ఖచ్చితంగా వివాహానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి ఫలితము మీకు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్టయితే ధనస్సు రాశి ఎక్సలెంట్. ధనస్సు రాశి వారికి పాపము తులారాశి వారికి అదేవిధంగా ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఈ ఇద్దరికి కూడా చాలా మైనస్ వాతావరణం ఉంది గత ఐదారు నెలల నుండి కూడా. విన్నారా? హెల్త్ ఇష్యూవా లేదా భార్యాభర్తల గొడవలా లేదా మరొకటి మరొకటి అయితే గోచరిస్తుంది. మీకు ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు చంద్రగ్రహణం తర్వాత పట్టిందల్లా బంగారం కాబోతూ ఉన్నది ఖచ్చితంగా కూడా. అయితే ఇక్కడ ధనస్సు రాశి వారికి చక్కగా లాభస్థానంలో శుక్రుడు రాబోతున్నాడు కనుక ఖచ్చితంగా కూడా చాలా మందికి మహా అంటే ఏమిటంటే మాలవీయ యోగం మీకు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. మాలవీయ యోగము ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. మాలవీయ యోగం ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది ఈ యొక్క తులారాశి వారికి, అదేవిధంగా ధనుస్సు రాశి వారికి. మరి ఈ యొక్క మాలవీయ యోగము వల్ల ఎవరైతే రిటైర్లు, అదేవిధంగా అంటే బిజినెస్ ఎగుమతి దిగుమతులు వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో రిటైలర్లు కావచ్చును, అదేవిధంగా వారికి అద్భుతంగా ఉంటుంది ఎక్స్ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేసేటువంటి వారికి. ఈ క్రమంలో తప్పకుండా కూడా హోల్సేల్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అద్భుతమైనటువంటి ఫలితం ఉంది. ఇంకా కుటుంబంలో కలహాలు తగ్గుముఖము, అదేవిధంగా ఆనందము అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి, వ్యాపారస్తులకు వారి వారి రంగాలలో అద్భుతమైనటువంటి ఎదుగుదల లభించేటువంటి పరిస్థితి ఉంది. ఆ పని ప్రాంతంలో సరైన గుర్తింపు లభించని వారికి అద్భుతమైనటువంటి గుర్తింపు లభించేటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క మనకు సెప్టెంబర్ పద్దెనిమిది చంద్రగ్రహణం తర్వాత ఇంకా దాంపత్య జీవితం అద్భుతంగా మారబోతూ ఉన్నది. ఆ ఇంకా చూసుకున్నట్టయితే భార్యాభర్తల మధ్య చక్కటి అన్యోన్యత ఉండేటువంటి పరిస్థితి, మొత్తం మీద శుభవార్తలు వినడం, శుభకార్యాలు జరిపించడము, ఇలా ఈ యొక్క తులారాశి వారు కానీ, ధనస్సు రాశి వారు కానీ, మేషరాశి వారు కానీ అద్భుతమైనటువంటి యోగము ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు చంద్రగ్రహణం తర్వాత నుండి ఒక వన్ మంత్లో సుమారుగా ఒక ఇరవై ఎనిమిది రోజులలో ఉండేటువంటి పరిస్థితి కంటే కొంత మెరుగుపడేటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ మీ జాతకంలో ఏమైనా నడిచేటువంటి దశ అంతర్దశలు కొంత ఇబ్బందికరంగా ఉంటే మాత్రము చెప్పలేము. కనుక తప్పకుండా ఈ యొక్క మేషరాశి వారు, తులారాశి వారు, ధనస్సు రాశి వారు ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉండండి. మిగిలినటువంటి రాశుల వారు ఎవరైతే ఉన్నారో వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్య రాశి, వృశ్చిక రాశి, మకరం, కుంభం, మీనం వారు మీరు కూడా ఖచ్చితంగా కూడా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకున్నట్టయితే రాబోయే రోజులలో ఖచ్చితంగా శుక్రుని అనుగ్రహం వలన అద్భుతమైనటువంటి ఫలితం ఉండబోతున్నది. All the best.